హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. లేచిరా? లేవలేదని అనుకుంటున్నా. లేవురు మరి, తొందర తొందర ఫాస్ట్ ఫాస్ట్గా లేచి లేచి మొహం కడుక్కోర్రి, షాయలు తాగుర్రి, టీ తాగుర్రి, టిఫిన్లు చేయుర్రి, తొందర తొందరగా మీ పనులు చేసుకోర్రి అని అంటా అనుకుంటుర్రా? అస్సలే అన. ఎందుకంటే చలి బాగుంది, ముదురుకొని అంటారు మీరు. ఎట్లయినా మీరు లేవరు, మీరు లేచినప్పుడు అది చూస్తారు, అది నాకు తెలుసు, తెలిసిపోయింది ఇక గంతే. ఇక ఏమంటారు, మన రీడింగ్స్ పోస్ట్ అవుతున్నాయి, బట్ మీరు చూస్తురా చూస్తలేరా? కొత్త వాళ్ళు ఎవరు ఎవరు చూస్తున్నారు, ఎవరు చూస్తలేరు, నాకు సంబంధం అవుతలేదు. ఓకే, ఇంకోటి వచ్చేసి ఈ రోజు నుంచి మన రీడింగ్లో మనకు మోనటైజేషన్ అయ్యి మనకు డబ్బులు పడుతున్న మోనటైజేషన్ అయింది ఛానల్ అని మీ అందరికీ తెలుసు. కొంతమందికి చెప్పిన అన్నట్టు, కొంతమందికి తెలియకుండొచ్చు, తెలియని వాళ్ళు చెప్తున్నా. మోనటైజేషన్ ఎంతో కొంత అమౌంట్ అయితే పడుతున్నాయి. సో మోనటైజేషన్ అయిన కారణంగా అమౌంట్ పడుతున్నాయి కారణం చేత అమౌంట్ని నేను తీసుకునే అమౌంట్ని ఆఫ్ చేసేసిన, ఆఫ్ అంటే సగం పేమెంట్ చేశాను. పర్సనల్ రీడింగ్కి సగం పేమెంట్ చేసిన. ఇక మరి లేట్ ఎందుకు మరి, ఆఫర్ మాత్రమే కొన్ని రోజులు. ఎవరైతే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటారో వాళ్ళు టకా టకమని ఫోన్లు చేసేసేయండి గట్లా. ఇప్పుడు ఇక నేను చెప్పే విషయం ఏంటంటే, నేను చెప్పేది జనరల్ రీడింగ్. ఇది 30 or 40% resonate అయినా అలా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి. 100% రెజనెట్ అయినా కానీ దాంట్లో మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి. ఎందులో సరే పర్సనల్ అయితే రీడింగ్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే గిది చూసి గిదే మీ రీడింగ్ అనుకోవడం అది మీ పొరపాటు. ఎందులైనా సరే ఏమంటారు, గుడికి పోయి పక్కోళ్ళు మొక్కిరు కదా అని చెప్పి మనం మొక్కుకోకుండానైతే ఉండం కదా. ఎందుకనంటే ఎవరిది వాళ్ళది, మీది మీ పేరున మీరు చూపించుకుంటే మీకు వచ్చేది కదా, అది కదా రీడింగ్ అంటే గట్ల అనమాట. ఇప్పుడు అక్క రెజనెట్ అయింది, అక్క రెజనెట్ అయిందని చెప్పేసి మీరు చెప్తారు, కరెక్ట్, ఓకే. కానీ రెజనెట్ అయినప్పటికీ కూడా దాంట్లో మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే లక్కీ, బెటర్ అని నా ఉద్దేశం. ఓకే, గట్లనే ఇంకో విషయం ఏంటంటే, చూసే వాళ్ళకు థర్డ్ పార్టీ అంటే అదర్వైజ్గా థర్డ్ పార్టీ అంటే ఇంకొక ఆవిడనే కావాల్సిన అవసరం లేదు. మధ్యలో మిడిలెస్ట్ పర్సన్స్ ఎవరున్నా వాళ్ళు థర్డ్ పార్టీ కిందకే వస్తుంది. మరి మీ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో ఏమో గోసలు పడుతున్నట, ఆ గోసలు ఏంది? మీ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో ఏవో గోసలు ఏవో పరిస్థితులు ఎల్లదీస్తున్నట, మరి అవేంటి చూద్దాం, సరేనా? గట్లనే నేను చెప్పిన మీకు నచ్చినట్టయితే కనుక పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అమౌంట్ అయితే ఆఫ్ చేసిన, ఎంతమందికి తీసుకునే అమౌంట్ కంటే ఆఫ్ చేసిన, ఎందుకంటే మానిటైజేషన్ అయిన కారణంతో ఆఫ్ చేసిన. ఇక నాకు కూడా అంటే ఫ్రెండ్స్ కొంచెం కొంచెం అంటే సజెస్ట్ చేసి రెండు ఏంటంటే మానిటైజేషన్ అయింది కదా అని చెప్పేసి అన్నట్లుగా. అయినా మానిటైజేషన్ అయినప్పటికీ, అంటే మానిటైజేషన్ అయింది అంటే యూట్యూబ్ నుంచి వస్తున్నాయంటే నాదేం లేదండి, అంతా మీదే, అంతా మీదయ్యా, మీ పుణ్యం. మీరు అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు, మీరిచ్చే గౌరవం, మీరిచ్చే రెస్పెక్టు, మీరు మీ ఆదర అభిమానాలు ఇవి అవే నా పైన ఉన్న ఆశీస్సులని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను మరొకసారి. గట్లనే మన ఛానల్ని కొత్తగా చూస్తుర్రు ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినప్పటికీ కూడా మీరు తప్పకుండా చూసి ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా thank you so much అండి. Thank you అందరికీ కూడా, అందరికీ కూడా thank you తెలియజేసుకుంటున్నాను. సర్దయింది ఏమనుకోకూడదు, ఎందుకనంటే గట్ల గట్లనే వస్తుంది. గొంతు పోయిందన్నమాట, గట్ల ఉంటుంది అనమాట మనతో. 3 రోజులు ఒకటి అయితే సర్ది లేకపోతే జ్వరము దగ్గు ఏదో ఒకటి రావాలి కదా, అందుకే వస్తుంది అనమాట. అయితే ఆఫ్ అంటే ఎంత పేమెంట్ తక్కువ చేసిన అక్క అని అడగకూడదు, ఎందుకనంటే నేను తీసుకున్నది ఎంత అన్నది మీకు బాగా తెలుసు. దాంట్లో ఆఫ్ పేమెంట్ చేసిన, అది కూడా ఆఫర్ కొన్ని రోజులు మాత్రమే. ఇక పర్సనల్ రీడింగ్ కావాలని అనుకున్న వాళ్ళు మాత్రం ఆగకుండా టకటకమని ఫోన్ చేసి సమస్య తెలుసుకోండి, సమస్యకు రెమెడీ కూడా తెలుసుకోండి. Okay, thank you, thank you so much. ఇంకా లేట్ ఎందుకు, మీ పర్సన్ థర్డ్ పార్టీదగ్గర ఏం గోసలు అయితే పడుతుండట, మరి ఏం గోసలు పడుతుండు ఇది తీసుకుందాం, చూద్దాం. ఏం గోసలు పడుతుండు, ఏం చేస్తుండు, ఎట్లున్నాడు చూద్దాం. చెప్పినా కదా, మీ సుమక్క ఎప్పుడు కూడా తప్పు చెప్పదు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారట. మరి ఎందుకు ఉన్నారు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో? ఏం పడగొట్టుకున్నారని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు? హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఆఫర్ చేద్దాం అనుకుంటున్నారు. మీకు ఇప్పుడు ఆఫర్ చేద్దాం అనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తా నేను, ఒక నిమిషం ఆగండి.
Okay, thank you God, thank you universe, ఓం నమ శివాయ, thank you, thank you. ఇప్పటికైనా కొంతమంది లైఫ్లు మారితే ఫస్ట్గా మొదటిగా ఆనందించేది నేనే. Bottom of the deck, Ace of Swords. ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడ లైఫ్ అయితే చాలా క్రిటికల్గా, చాలా ఏంటంటే ఇబ్బందికరంగా, ఏంటంటే కత్తి మీద సాములాగా సంసారం అయితే ఉంది ఇప్పుడున్న దగ్గర. మీ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో ఎందుకు ఆగమవుతున్నావు అంటే, ఇక పోయి పోయి నేనే పడితిని, ఓ గోత తవ్వుకొని గోతులో పడితిని, ఆ గోతుల నుంచి నన్ను ఓలు తీయాలి బయటకు. నేనేమో పెద్ద పెద్ద రుబాబు రుబాబు చేస్తుంది, రుబాబు రుబా కథలు చేసి పెద్ద పెద్ద కథలు చేస్తుంది. ఇవన్నీ కథలు చేసుకుని నేనే కదా పోయి పోయి ఏట్లా పడ్డది, ఇంకో పెద్ద గొయ్యి తవ్వుకొని ఆ గొయ్యిలో పడ్డా. ఇప్పుడు నేను ఏం చేయాలి? నా థర్డ్ పార్టీ దగ్గర పోయి నేను చిక్కులో పడితిని. ఇప్పుడు నాకు ఫోన్ చేద్దామన్నా కానీ, ఏం చేద్దామన్నా కానీ, పోదామన్నా కానీ నా మొహం చెల్లకుండా అయిపోయింది అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఇంకోటి వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్. మీ పర్సన్కి మీ మీద చాలా ఇష్టం ఉంది. ఆ ఇష్టంతో మీ దగ్గరికి రావాలి, ఆ ఆఫర్ తీసుకొని ఆ ఇష్టం అన్నది మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీ దగ్గరికి రావాలని చెప్పేసి అనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఇప్పుడు ఉన్న దగ్గర ఇప్పుడు థర్డ్ పార్టీ పరంగా సింగిల్ అయిపోయిర్రు, ఒక్కరు అయిపోయిర్రు, ఒక్కరైపోయి అసలు నేనేం ఎందుకున్నా, ఈ లైఫేనా నేను చూడడానికి ఉన్నది, అసలు నాకు కర్మ ఏంటి బాబు అని చెప్పేసి మొత్తుకుంటున్నారు. కానీ చెప్పుకోవడానికి అక్కడ ఎవ్వరు లేరు. మీరు అనుకుంటున్నారు ఏ థర్డ్ పార్టీతో ఏమన్నా మస్తు హ్యాపీగా ఉన్నాడు, మస్తు అట్లున్నాడు, కానీ అష్ట కష్టాలు అవస్థలు పడుతున్నాడు అక్కడ. ఏంటంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ వచ్చి పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఒక్కరే ఉన్నారు, వన్ మెన్ ఆర్మీ ప్రొటెక్షన్ చేసుకుంటున్నారు, కష్టపడుతున్నారు. అండ్ మీ దగ్గరకు రావాలంటే మొహం చెల్లుతలేదు, అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ గతాన్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారు. లగ్జరీ లైఫ్, ఇంతకుముందు బతికిన Ten of Pentacles, the luxury life, మీతో గడిపిన క్షణాలు, తను చేసిన మిస్టేక్స్ అన్నీ గుర్తొచ్చి చాలా బాధపడుతుర్రబ్బా. ఎట్లా బాధపడుతున్నారంటే ఇదంతా ఏంది, నాకు ఈ గోస ఏంది, కథ ఏంది, లెక్క ఏంది, అసలు నేను ఎందుకు ఇట్లయినా, నాకు నా పర్సన్ నుంచి నేను ఎట్లా రిలీజ్ కావాలనుకున్నా, అసలు కొంచెమైనా నా మైండ్ ఆలోచించలేదా, ఆ విషయంలో నేను తీసుకున్న నిర్ణయాలు ఎంతవరకు ఉంటాయి, అదంతా కరెక్ట్ కాదు, నా పర్సన్ నా కోసం ఎంతో చేసింది కదా, నేను ఎందుకు ఇంత బాధ ఇప్పుడు అంటే చిన్న చిన్న మాటలకు జీవితాంతం ఎందుకు అదైపోవాలి, నేను ఎందుకు అంత పెద్ద నిర్ణయాలు తీసుకొని ఇంత పెద్ద కథ చేసుకున్నా, ఇప్పుడు నన్ను ఎట్లా హ్యాట్సప్ట్ చేస్తుంది, తనకు ఏదైనా అంటే ఓ ఫోన్ కాల్ చేద్దామన్నా కానీ సంథింగ్ మాట్లాడదామన్నా కానీ చెల్లుబాటు కాని రకంగా మీ పర్సన్ అయితే బిహేవ్ చేసినట్టు ఇక్కడ నాకు అనిపిస్తుంది. ఇంకోటి, ఇప్పటికీ కూడా మీ దగ్గరికి రావాలి, ఆఫర్ చేయాలి, మీ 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 పట్ల ఉన్న ప్రేమని మీకు చూపించాలి అని అనుకుంటున్నారు. కాకపోతే దానికోసం చాలా చాలా బాధపడుతుర్రు, చాలా గోసపడుతుర్రు. ఎట్లానంటే ఇగో డబ్బులు కష్టపడుతున్నారు డబ్బుల సంపాదన కోసం, చేతిలో డబ్బులు లేవు అండ్ ఒక స్టెబిలిటీగా లేరు, అండ్ థర్డ్ పార్టీ దగ్గర ప్రశాంతంగా లేరు, మనశ్శాంతి లేరు, ప్రొటెక్షన్గా లేరు అండ్ లగ్జరీగా లేరు, బర్డెన్స్ ఫేస్ చేస్తున్నారు, బాధలు ఫేస్ చేస్తున్నారు. ఏముంది థర్డ్ పార్టీ దగ్గర ఏం ఫేస్ చేస్తున్నారు? మిమ్మల్ని కాదనుకొని పోయి నరకం నరకం అనుభవిస్తున్నారు, అష్ట కష్టాలు పడుతున్నారు. థర్డ్ పార్టీ దగ్గరకు పోయి అష్ట కష్టాలు పడుతున్నారు, నరకం అనుభవిస్తున్నారు. పైన కనిపిస్తున్నారు, ఎందుకనంటే చూసే వాళ్ళకైనా సరే అట్లా కనిపించకపోతే చాలా చండాలంగా ఉంటుందని నవ్వుతూ పైన కనిపిస్తున్నారు. కానీ అక్కడ జరిగేది ఏంటనంటే ఇదే ముచ్చట. అట్లా అంటే ఇంతగానో కష్టపడి తీసుకెళ్ళి మళ్ళీ థర్డ్ పార్టీకి పెట్టాలి. ఇదంతా కష్టపడి కష్టపడి కష్టపడే మనస్తత్వం మీ పర్సన్ది. కష్టపడి తీసుకెళ్ళి థర్డ్ పార్టీకి ఇవ్వాలి. థర్డ్ పార్టీ అన్ని రకాలుగా కూడా క్వశ్చన్ చేస్తుంది. థర్డ్ పార్టీకి అంటే అన్ని రకాలుగా అంటే ఆన్సర్ ఇచ్చుకోవాలి. అసలు అంటే నా పర్సన్ నన్ను ఇట్లా ఎప్పుడైనా చేసిందా, నా పర్సన్ అంటే ఎప్పుడైనా నన్ను అడిగిందా, ఇట్లా ఇట్లా చేసిందా, ఇట్లాంటి క్వశ్చన్స్ చేసిందా అని చెప్పేసి చాలాసార్లు క్వశ్చన్ చేసుకుంటున్నారండి మీ పర్సన్ తన మనసులో. అండ్ వచ్చేసి అక్క మరి ఎట్లా ఆ సుమక్క సగమంతా చెప్తివి, ఆయన ఇది వింటే మాకు కూడా ఇప్పుడు బాధ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది. ఏడవకుర్రుల్లో ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. చెప్పినా కదా మీకు ఎవరెవరికైతే కనెక్ట్ అవుతుందో, ఎవరెవరికైతే ఈ ప్రాబ్లం ఉందో వాళ్ళు పర్సనల్ రీడింగ్ తీసుకోరు. సింగిల్ ముచ్చట, సింపుల్ ముచ్చట, పర్సనల్ రీడింగ్ తీసుకోరు. అంతేగాని మీరు ఫోన్ చేసి ఫోన్లోనే నాలుగైదు ముచ్చట్లు అడిగి పెట్టేస్తా అంటే అట్లా కాదు. ఫోన్ చేయండి, మీ రీడింగ్ అయినా మీరు తీసుకుంటేనే నేను చెప్పగలుగుతాను. సుమక్క మరి ఇప్పుడు ఎట్లా పరిస్థితి ఏంటంటే ఖచ్చితంగా మీకైతే జడ్జిమెంట్ అయితే జరుగుతుంది. జడ్జిమెంట్ కార్డ్ వచ్చింది, జడ్జిమెంట్ జరుగుతుంది. తను ఇప్పుడు ఆలోచిస్తున్నాడు, ఏం ఆలోచిస్తున్నాడు, నేను నాకేమైనా జరిగిన ఇట్లా చేసిన అంటే బ్లాక్ మ్యాజిక్ గట్రా జరిగి చేసిన, లేదంటే నాకు ఏమైనా ఉండి చేసినా, లేదంటే నా పరిస్థితులు ఎట్లా, నా ఒక స్టెబిలిటీ లేక చేసిన, అసలు ఏంటి ఇంత ఇంత నేను ఇంత పెద్ద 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 నిర్ణయాలు తీసుకోవడానికి అసలు ఏం అవసరం వచ్చింది? నేను చిన్నపాటి దానికి పెద్దగా చేసుకొని ఇప్పుడు అంటే నేను ఈ థర్డ్ పార్టీ దగ్గరుండి ఇంత నరకం అనుభవిస్తున్నా. నా పర్సన్ నేను ఎన్ని తప్పులు చేసినా క్షమించి సరిదిద్దుకొని పోయిన నా పర్సన్ని నేను లీవ్ చేసుకుంటున్నా, లీవ్ చేసుకుంటున్నా, లీవ్ చేసుకున్నా. అది ఎంతవరకు కరెక్ట్? ఈరోజు సమాజంలో గుర్తింపు లేదు, ఎక్కడ గుర్తింపు లేదు, ఏం లేదు అన్నట్లుగా చాలా బాధనైతే పడుతున్నారండి. ఇక్కడ బర్డెన్స్ ఫేస్ చేస్తున్నారు, బరువులు, బాధలు, బరువులు, కన్నీళ్ళు, గోసలు, కష్టాలు, ఇబ్బందులు అన్నీ పడుతున్నారు. ఇది కాదు ఒక్కటి కాదు, అన్నీ పడుతున్నారు. ఇక పడరాని కష్టాలన్నీ అయితే పడుతున్నారు అని చెప్పుకోవచ్చు. థర్డ్ పార్టీ దగ్గరుండి తన కష్టం తను పడుకుంటూ ఆ గోస చెప్పరాదు, వర్ణనాతీతం అట్లుందనమాట. ఓం నమః శివాయ. శివయ్య కరెక్ట్ రీడింగ్ అండి. మరి రాబోయే రోజులలో ఎట్లా ఉంటుంది అనే దాని మీద మనకు ఒక అవగాహన కావాలి కదా, అందుకోసం అన్నమాట. Yes, end of the card. కొన్ని గొడవలు అయితే జరుగుతాయి. ఫైవ్ ఆఫ్ సోర్స్, కొన్ని గొడవలు అయితే జరుగుతాయి. ముఖ్యంగా ఏ గొడవలు జరగడం అంటే ఈరోజు రేపు అంటారు కదా, కామన్ అన్నమాట. గొడవలు జరుగుతాయి. ఇక్కడ ఏంటంటే ace of swords, ace of swords అంటే ఇప్పుడు నేను చెప్పినా కదా, ఎక్కడ చూడు అంటే ఈ పోరాటం ఆగకుండా, సంసారం మీద లేక, ఇటు చేరన్నా అటు చేరన్నా తెలియక ఆ సంసారాన్ని భారంగా భరిస్తూ అక్కడనే పడి సస్తున్నారు. ఎందుకనంటే మీ దగ్గర ముఖం చెల్లుతలేదు, అందుకే పడి సస్తున్నారు. ఒకసారి గతం వైపు తొంగి చూసుకుంటున్నారు. ఎవరు మిస్టేక్, మిస్టేక్ మీద తన దాన్ని గతం వైపు తొంగి చూసుకుంటున్నారు. కానీ ఎక్కడ చూసినా కానీ మిస్టేక్ తనదే అనిపిస్తుంది కానీ మీదనే అలా అంటే వాళ్ళకి అనిపిస్తలేదు. ఎందుకనంటే చేసింది మిస్టేక్ వాళ్ళు. మీరు ఎంత కేరింగ్ చూపించినా, మీరు ఎంత ప్రేమ చూపించినా, మీరు ఎంతగా అంటే కావాలనుకున్నా, మీరు ఎంత ఏం చేసినా కానీ అవాయిడ్ చేసుకుంది వాళ్ళు, మిమ్మల్ని మిస్ చేసుకుంది వాళ్ళు, ఇప్పుడు మిస్ అయిపోయి బాధపడుతుంది వాళ్ళు, ఇప్పుడు కర్మ ఫేస్ చేస్తుంది వాళ్ళు, ఆ కర్మలకించి రిలీజ్ కావాల్సింది కూడా వాళ్ళే. ఇది అన్నమాట. ఇది వాళ్ళకి అర్థమైంది, ఇది వాళ్ళకి సమజైంది, వాళ్ళ ఇంట్యూషన్కి ఎక్కింది, వాళ్ళ మైండ్కి ఎక్కింది. కాకపోతే వాళ్ళు రావాలనుకుంటున్నారు. వచ్చి మీతోటి, ఫ్యామిలీతోటి కానీ మీతోటి కానీ, మెయిన్ ముఖ్యంగా మీతోటి హ్యాపీగా ఉండాలి. The sun card celebration చేసుకోవాలి, నేను ముందులాగా ఉండాలి, హ్యాపీగా నన్ను చూసుకుంటుందా, చూసుకుంటాడా, చూసుకోదా, అసలు ఎందుకు నన్ను అవేర్నెస్ ఎందుకు, ఇంకోటి నన్ను ఎందుకు అవేర్నెస్ చేస్తుండు, ఎందుకు చేస్తుంది, అసలు ఏమైంది, అసలు ఏ రకంగా నన్ను అవాయిడ్ చేస్తుంది, అందువల్లనే కదా నేను గొడవలు పడ్డది, ఏంటి ఏం కథ అన్నట్లుగా చాలా రకాలుగా మైండ్లోనైతే థింకింగ్స్ అయితే వస్తున్నాయి. ఒక్కొక్కసారి ఏందనంటే నిద్రలేని రాత్రులు, భారంగా ఉన్న రాత్రులు కూడా ఫేస్ చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఏందనంటే చెప్పరాని గోసలు ఎవరికి చెప్పుకోలేరు. ఈ పెయిన్ని మళ్ళీ ఇంకోళ్ళకి చెప్పుకోరాని పేరు చెప్పుకోరాకుంటుందన్నమాట. అండ్ వచ్చేసి ఇక్కడ ఏంది అని అంటే థర్డ్ పార్టీ ఎట్లుందనంటే లక్ష ఉన్నాయి అంటే కోటి రూపాయలు తీసుకురా, కోట్లు ఉన్నాయంటే ఒక 10 కోట్లు తీసుకురా, 10 కోట్లు ఉన్నాయంటే 1 మిలియన్ తీసుకురా అన్నట్లుగా, ఒక ఇవాళ 1000 ఉన్నాయంటే రేపు 10,000 కావాలి, రేపు 10,000 ఉన్నాయంటే ఓ 1,00,000 రూపాయలు కావాలి, 1,00,000 ఉన్నాయనంటే కోటి రూపాయలు కావాలి. ఎప్పుడు పైసలు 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 అని సావగొట్టి ఆఖరికి పీడిచి పిప్పి చేసి మీ పర్సన్ని ఎటు కాకుండా చేసేది పర్సనే ఆ థర్డ్ పర్సన్. ఆ థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్కి అన్ని రకాలుగా తెలుసు కాబట్టి మీ పర్సన్ ఏం చేయనో ఏం చేయలేక, బాధ భరించలేక అసలు అంటే తను తనగానే మిగిలిపోయాడు. తను ఒక్కడే ఎట్లా ఒక్కలే వస్తారు ఒక్కలే పోతారు అంటారు కదా, ఒక్కలే ఎట్లుంటారో ఆ ఒక్కరిలాగానే మిగిలిపోయిండు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అట్లాగే మిగిలిపోయి తన ఈదుడేదో ఆ జీవితంలో ఈతతోనే ఉన్నాడు తను ఒంటరిగా. కానీ తన దృష్టిలో మీరెప్పుడు స్టార్, మీ పర్సన్ దృష్టిలో మీరెప్పుడు ఒక స్టార్. స్టార్ అంటే తెలుసు కదండి, ఇంకా నక్షత్రం అంటే ఆకాశంలో చుక్క ఎట్లనో మీరు కూడా అంతే, ఒక స్టార్ లెవెల్లో ఒక అంటే స్టార్ లాగా మిమ్మల్ని మాత్రం భావిస్తున్నారు మీ పర్సన్. థర్డ్ పార్టీ గురించి అన్ని కథలు అసలు రంగులు మొత్తం తెలుసు, ఇంకా తెలుసుకోవాల్సింది ఏం లేదు. మీరంటే మాత్రం అంటే చాలా ఇష్టం ఉంది, చాలా ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి. కాకపోతే థర్డ్ పార్టీ దగ్గరికి, థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకొని మీ దగ్గరికి రావాలి, అదొకటి అన్న దాని గురించి బాధ. ఇంకా నేను చెప్పిన కదా, నేను చెప్పింది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనుక పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్కి ఫోన్ చేయుర్రి, మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి. ఓకే, not a personal reading, ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. పర్సనల్ రీడింగ్ అయితే మీ రీడింగ్ ఏందో, మీ క్వశ్చన్స్ ఏందో, మీ పేర్లు చెప్తే మీ రీడింగ్ ఏందో మీకు ఇస్తాను. మనకు మానిటైజేషన్ అయిన సందర్భంగా, మానిటైజేషన్ అయింది కాబట్టి, మానిటైజేషన్ అయితే మీకు తెలుసు అందరికీ, అయిన కాడ నుంచి యూట్యూబ్ నుంచి మనకు డబ్బులు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆ సందర్భంగా పేమెంట్ని ఆఫ్ చేసిన కాబట్టి ఆఫర్ పెట్టినా చెయ్యాలనుకున్న వాళ్ళు, పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు టకటకమని ఫోన్ చేసేసేయరు. Okay, thank you, thank you so much. ఓం నమః శివాయ. Thank you God, thank you angels. మంచి మెసేజ్ ఇయ్యరు మా వాళ్ళకు. ఇన్ the near future మీకు ముందు చాలా మంచి రోజులు ఉన్నాయి అని చెప్పేసి ఏంజల్స్ చెప్తున్నారు. నో, తొందరపడకండి, తొందరపడకండి. తొందరపడి ఆయన థర్డ్ పార్టీ నువ్వు అయితే ఏమన్నా అనేరు, లేదంటే ఇంకేమైనా మీరేమైనా డెసిషన్ తీసుకునేరు. అట్లా ఏం చేయకూడదు. మీకు కూడా నాకు తెలిసి మీ పర్సన్ కూడా, మీ పర్సన్ మీద అంతేలా ఉందని నేను అనుకుంటున్నా. తొందరపడకండి. అందుకే నో కార్డ్ వచ్చింది. రొమాన్స్, మీ మధ్యలో ఉన్న బాండింగ్ చాలా అంటే గొప్పది, అది అందరి మధ్యలో ఉండదు, మీ మధ్యలో ఉంది, దానికి సంతోషం. కానీ ఏందనంటే ఇవన్నింటినీ కూడా మర్చిపోయి చేసిన దానికి మీరు ఏంటంటే బాధపడుతుర్రు. ఆ బాధ పడకూడదు. రికవరీ, మీరు పొడగొట్టుకున్నది ఏదైనా సరే, హెల్త్ కావచ్చు, మనీ కావచ్చు, డబ్బులు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ప్రేమ కావచ్చు, అన్నీ కూడా రికవరీ అయితే రికవరీ ఇస్తా అంటుండు దేవుడే, ఇస్తా అంటుండు. తీసుకోవడం మనుషులు మాత్రం మనం తీసుకోవడానికి ఏముంది. రికగ్నైజ్, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి. రికగ్నైజ్, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకొని మీరు హ్యాపీగా ఉండడానికి, హ్యాపీగా ఉండడానికి అని కాదు, మీరు మామూలు ఉండడానికి ప్రయత్నం చేయుర్రి. ఉండండి, దేవుణ్ణి నమ్మండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఎస్ ఎస్, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. Thank you అండి, thank you so much. ఇక మీతో ఉన్నది మీ సుమక్క. చెప్తున్నా కదా, నేను చెప్పేది జనరల్ రీడింగ్. థర్డ్ పార్టీ దగ్గర పడుతున్న గోసలు అవస్థలు గిట్లున్నాయి మీ పర్సన్. మరి ఏందో తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడుర్రి. గట్లనే అక్క మాకు రీడింగ్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం, పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు పైన స్క్రీన్ పైన మన నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబరు. మన ఫోన్ నెంబర్కి ఫోన్ చేయుర్రి, మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి.
గట్లనే అమౌంట్ అయితే ఛార్జబుల్ అవుతాయి. మరి ఇక సగం చేసినా కదా అని చెప్పేసి మళ్ళీ సగానికి సగం అడగద్దు. ఇంకో విషయం ఏంటనంటే చూసేటోళ్ళు కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. Thank you అండి, thank you all, thank you. ఇప్పటిదాకా చేసిన వాళ్ళకి thank you, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గట్లనే కొత్తగా చేసుకున్న వాళ్ళైనా ఎవరైనా సరే కామెంట్ చేయండి, లైక్ చేయండి. గట్లనే మన వీడియోలకి ఇంకా కొంచెం ముందుకెళ్ళడానికి, రీచ్ అవ్వడానికి అందరూ లైక్ ఇవ్వాలని, కామెంట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకో విషయం వచ్చేసి మీరు లేకపోతే యూట్యూబ్ లేదు, నేను లేను, ఇప్పుడు సుమక్క లేదు, ramakrishna tarot లేదు. ఎవరు ఎనీ వన్ పర్సన్ యూట్యూబ్లో సక్సెస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే మీ అభిమానం, మీ ఆదర అభిమానాలు ఉంటేనే యూట్యూబ్లో సక్సెస్ అవుతారు. ఇంకోటి ఒక పర్సన్, ఒక ఇండిపెండెంట్ లేడీ కానీ ఎవరు కానీ యూట్యూబ్లోకి వచ్చి తను అన్ని రకాలుగా నేర్చుకొని యూట్యూబ్లో ముందడుగేసి ధైర్యంగా చేస్తున్నారు అంటే ఈరోజు మీరున్నారని సపోర్టు. ఏదైనా కష్టం వస్తే, బాధ వచ్చినా, మంచి వచ్చినా, చెడు వచ్చినా మీతో చెప్పుకోవచ్చు అనేది ఒక ఇంటెన్షన్ అన్నమాట. మీతో ఎట్లా అంటే మీ ఒక ఫ్యామిలీ మెంబర్స్ అన్నమాట. మీతోటి చెప్పుకుంటే ఎంతటి కష్టమైనా తీరిపోతుంది. సొసైటీ ఉన్నది, వాళ్ళ కామెంట్స్ రూపంలో కానీ, లైక్స్ రూపంలో కానీ వాళ్ళ ఏంది అభిప్రాయాన్ని తెలియజేస్తారు. మనం మంచి చెడు గురించి వాళ్ళు చెప్తారు. మనం మంచి కోరే వాళ్ళు నలుగురు ఉన్నారంటే అదొక రకమైన తృప్తి, సంతోషం. ఏదేమైనా సరే అందరికీ కూడా యూట్యూబ్లో నన్ను ఆదరించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. గట్లనే నన్ను అందరూ ముందుకు తీసుకుని నువ్వే తీసుకెళ్తున్నాను అందరికి కూడా చాలా thank you, thank you so much అండి. అందరికీ కూడా మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను. చాలామందికి ఇయర్లు ఇయర్లు, సంవత్సరాలు సంవత్సరాలు కాదు, కాకపోతే మనకు అట్లా టైం పట్టలేదు. తక్కువ టైంలో మొనిటైజేషన్ అయిపోయింది, తక్కువ టైంలో మనీ స్టార్ట్ అయిపోయినాయి. అంటే మీరు ఎంత నన్ను సపోర్ట్ చేయకపోతే అట్లా అవుద్ది అట్లా అని చెప్పేసి నేను చాలా మీకు ఎట్లా మీకు చెప్పాలో అర్థమవుతలేదు. Thanks అన్న పదం చాలా చిన్నగా అయిపోతుంది. అందుకనే నా కుటుంబ సభ్యులకి నేను ఏదైనా చేస్తే thanks చెప్తానా, చెప్పను. అందుకనే మీరందరూ కూడా నా కుటుంబ సభ్యులు, మీకు కూడా అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గట్లనే మీతో ఉన్నది మీ సుమక్క. ఇంకోటి వచ్చేసి నెక్స్ట్ నేను చెప్పిన దాంట్లో మీరు లైక్ కామెంట్స్ ఇస్తేనే కదా నాకు సమ్మదయ్యేది. ఇంకో విషయం ఏంటంటే థర్డ్ పార్టీ గురించి తెలుసుకోవాలన్నా, మీ గురించి తెలుసుకోవాలన్నా, మీ పర్సన్ గురించి తెలుసుకోవాలన్నా కానీ కాల్ చేయండి. మీ గురించి మీరు తెలుసుకోండి, మీ క్వశ్చన్ ఏందో మీరు అడుగుర్రి, మీ ఆన్సర్స్ ఏందో మీరు తీసుకోర్రి. హాఫ్ పేమెంట్ అయితే ఏదైతే నేను తీసుకునే పేమెంట్ ఉందో దాంట్లో హాఫ్ పేమెంట్ చేసినా మీరు చేసి మీ పర్సనల్ రీడింగు హ్యాపీగా తీసుకోవచ్చండి. Thank you, thank you so much అందరికీ. ఎవరైనా నేను బాధ పెట్టుంటే నా మాటలతోటి క్షమించాలి, సారీ. ఏందనంటే ఈరోజు అన్నీ చెప్పుకోవాలనిపించింది, అందుకే చెప్పుకున్నాను. Thank you so much. Anyway, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో ఉన్నది మీ సుమ. బాయ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.